108 వైష్ణవ దివ్యక్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? వాటి ప్రత్యేకతలు ఏమిటి? ఇటువంటి ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పగలరా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే haindavudu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే ప్రతి ఆదివారం రాత్రి 8 గంటలకు జరిగే క్విజ్లో పాల్గొనండి. ఎన్నో అమూల్యమైన బహుమతులు గెలవండి. 108 వైష్ణవ దివ్యక్షేత్రాలకు సంబంధించిన 18 సులువైన ప్రశ్నలకు సరైన సమాధానం చెప్తే విజయం మిమ్మల్ని వరించినట్లే. మొదటి స్థానం వచ్చిన వారికి గీతా ప్రెస్ వారి శ్లోక తాత్పర్యాలతో కూడిన వ్యాస భాగవత పురాణం, రెండవ స్థానం వచ్చిన వారికి శ్రీ భాగవతుల సుబ్రహ్మణ్యం వారి శ్రీ విష్ణు పురాణం, తర్వాత 3, 4, 5 స్థానాల్లో వచ్చిన వారికి శ్రీ లక్ష్మీ గణపతి శాస్త్రి వారి 108 వైష్ణవ దివ్యక్షేత్రాల పుస్తకం, అంతేకాక ఇంకొక లక్కీ విన్నర్ కోసం అమూల్యమైన వెండి శంకు చక్రనామాలు. ఈ క్విజ్లో పాల్గొనడానికి మీరు చేయాల్సింది కేవలం యూట్యూబ్ లేదా ఫేస్బుక్లో లైవ్ వీడియో చూస్తూ సరైన సమాధానం ఏ లేదా బి లేదా సి లేదా డి అని లైవ్ చాట్లో మెసేజ్ పెట్టడం మాత్రమే. మీ విజయం మీ చేతుల్లో. ఇప్పుడే haindavudu ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. గుర్తుంచుకోండి, ఈ ఆదివారం అనగా 18 మే 2025 రాత్రి 8 గంటలకు 108 వైష్ణవ దివ్యక్షేత్రాలు లైవ్ క్విజ్ కేవలం haindavudu యూట్యూబ్ ఛానల్లో మాత్రమే.